ఏజెన్సీ విధానాన్ని తొలగించి ప్రభుత్వమే నేరుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వేతనాలు చెల్లించాలని సిద్దిపేట జిల్లా అవుట్సోర్సింగ్ సంఘం జిల్లా అధ్యక్షుడు పొనమల్ల గిరి ప్రభుత్వాన్ని కోరారు. గత పది నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలను చెల్లించాలని ఆయన కోరారు. అవుట్సోర్సింగ్ జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు ఇస్తున్నామని, అందులో భాగంగానే siddipet collector మను చౌదరికి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వినతిపత్రం అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నెల నెలా వేతనాలు రాక అనేక ఇబ్బందులు పడ్డారని ఆయన తెలిపారు. కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వమే నేరుగా వేతనాలు చెల్లించాలని కోరారు.
ఏదైతే ఏజెన్సీ విధానం ఉందో తక్షణమే ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి నేరుగా ప్రభుత్వమే జీతాలు చెల్లించాలి. గత సంవత్సరం పదిహేనులు పాలించినటువంటి గత ప్రభుత్వం మమ్మల్ని ఏ రకంగా కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఇకనైనా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి ఈ కొత్త ప్రభుత్వంలో మాకు సరైనటువంటి న్యాయం జరుగుతుందని రేపు జరగబోయేటువంటి శీతాకాల సమావేశాలలో ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టి మా అందరికీ న్యాయం చేయగలని. గత ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి ఇంతవరకు శాలరీస్ రాలేదు. వెంటనే శాలరీస్ ఇప్పించి అలాగే మహిళలకు ప్రసూతి సంబంధించినటువంటి సెలవులను కూడా ఖచ్చితంగా నెరవేర్చాలని మేము ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వెంటనే ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి, మా ముఖ్యమైనటువంటి ఉద్దేశము ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి నేరుగా అకౌంట్లోకే, ఏదైతే ఉద్యోగి అకౌంట్లోకే నేరుగా ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి మా యొక్క డిమాండ్.
ఎనిమిది నెలల నుండి జీతాలు లేవు సార్. మాకు ఇళ్ళల్లో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దీనిపైననే ఆధారపడి ఒంటరి మహిళలు కూడా దీనిపైననే చేస్తున్నారు సార్. ఎనిమిది నెలల నుంచే చాలా అవస్థలు పడుతున్నాం. ఓ టైంకి రావాలి, సిక్స్ థర్టీకి అట్లా వచ్చి మళ్ళీ సిక్స్ థర్టీ వరకు మేము డ్యూటీ చేయాలి. ఎనిమిది నెలల నుంచి అయితే మా కోసం పట్టించుకున్న మానవుడు లేడు సార్. మాకు కరెక్ట్ టైంకు నెల నెలకి శాలరీస్ రావాలని మా విజ్ఞప్తి.